ఈ చిన్న బాబు అనేది మీతో కొంత జనరల్ నాలెడ్జ్ అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఇలాంటి పిల్లలు మేము ఎంతోమందిని ఆహ్వానిస్తున్నాం, మన ఛానల్కి రావచ్చు నిర్భయంగా. మీకున్న టాలెంట్ని ప్రదర్శించుకోవడానికి ఇది చక్కటి వేదిక. చెప్పు నాన్న, నీకేం వచ్చు
Countries and capitals, science, fun, more fun about science, plants.
మొత్తం చెప్పాలి.
The, ca- the capital of Germany is Berlin. The capital of Argentina is Buenos Aires. Yes. The capital of Pakistan is Islamabad. The capital of Nepal is Kathmandu.
Okay, ఇంకా ఇంకా నీకేమేమి వచ్చో అన్నీ చెప్పాలి.
The capital of Russia is Moscow. The capital of Ukraine is Kiev. Kiev. The capital of Estonia is Tallinn. The, the capital of China is Beijing. The, the capital of Japan is Tokyo. The capital of South Korea is Seoul. The capital of Taiwan is Taipei. Taipei. The capital of Bangladesh is Dhaka. The capital of India is Delhi, New Delhi. The capital of Afghanistan is Kabul. The capital of Bhutan is Thimphu.
Okay, ఇంతేనా?
Okay.
చూడండి, capitals గురించి ఇంత చక్కగా చెప్పాడు. ఎంతమంది చెప్పగలరు చెప్పండి? ఎంతమంది కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో చెప్పండి, కామెంట్లు తెలియజేయండి. చాలా చక్కగా చెప్పాడు. ఇంకేమైనా చెప్పగలవా?
Hmm.
ఇంకా ఇంకా ఏమి ఎలాంటి వచ్చింది gk? ఇంకా science
Science.
no idea. Science, social social
Social, so much idea.
చెప్పగలవా ఏమైనా?
Okay.
చెప్పు,
The tallest peak in the world is Mount Everest. The Himalayas are also known as Jungfrau Mountains. The Tibetan Plateau is the highest plateau in the world. It is located in China. Now, the smallest peak in the world is in China. China. China.
Tension పడద్దు, ఓకేనా? ఫ్రీగా చెప్పు.
The country rich in spices is India. The richest country in the country in the world is United Arab Emirates. Emirates. The cat. The the Deccan Plateau is the highest plateau in India.
Okay, ఇంకేమైనా జనరల్ సైన్స్ కానీ కంప్యూటర్ సంబంధించిన ఇంకేమైనా వచ్చా నీకు? సో ఇంతేనా?
ఓకే.
సో ఇంకాస్త నేర్చుకొని మళ్ళీ మన ఛానల్లోకి మీరు వచ్చి పార్టిసిపేట్ చేయాలి. సో చూశారు కదండి, ఈ తనైతే మన ఛానల్ దగ్గరికి మన దగ్గరికి రావడం జరిగింది. సో వీడియో షూట్ చేసి ఇలా పెట్టడం జరుగుతుంది. ఈ ఈ ఏంటంటే ఈ పిల్లల్లో ఈ అవేర్నెస్ని కనుక మనం తీసుకో రాగలిగితే పిల్లల్లో ఒక స్పాంటేనియస్ ఏంటంటే మొబైల్ని దూరం చేయాలండి పిల్లలకి ఎప్పుడైనా సరే. సో మనము ఒక నాలెడ్జ్ని ఇవ్వగలిగితే పది మంది పిల్లలకి అంతకంటే ఏముంటుంది. సో పేరెంట్స్ అనేది పిల్లలు ప్రోత్సహించండి, ఈ జనరల్ నాలెడ్జ్ సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు. సో మీ పిల్లలు ఎలాంటి టాలెంట్ ఉన్నా సరే మన ఛానల్ సంప్రదించండి, VZM famous TV please. నా నంబర్ వచ్చేసి nine six seven double six four five zero two six. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు ట్రావెల్ చేస్తూ మాతో పాటు మీరు కూడా ఒక ఇంటెన్షన్ క్రియేట్ చేసుకున్నారు కాబట్టి మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకో పది మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇలాంటి పది మంది పిల్లలు చూడగలిగితే జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పంచిన వాళ్ళు అవుతాము. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, శ్రీ నమో వెంకటేశాయ.
వంకాయ.